నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
సార్.
స్టూడెంట్స్, ఈరోజు మనం ఒక అమరవీరుడు దేశభక్తుడి గురించి చెప్పుకుందాం. మీరు చూస్తున్నటువంటి ఈ మహానుభావుడి పేరు చంద్రశేఖర తివారీ. 1906 సంవత్సరం July 23 తారీఖు ఇదే రోజున ఆయన జన్మించారు. ఆయన చిన్నతనంలో ఒక సంఘటన జరిగింది. ఆయన 15 ఏళ్ల వయసులో ఒక బ్రిటిష్ పోలీసుని, ఇప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవాళ్ళు, మన ప్రజల్ని చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు, మన దేశాన్ని దోపిడీ చేసేవాళ్ళు. ఆ బ్రిటిష్ పోలీసుని ఈయన ఒక రాయితో కొడతారు. కొడితే అప్పుడు పోలీసులు ఆయన పట్టుకెళ్ళి కోర్టులో జడ్జి గారి ముందు ప్రవేశపెడతారు. అప్పుడు జడ్జి గారు కోపం వచ్చి చిన్నపిల్లాడని చెప్పి, ఏమయ్యా అబ్బాయి, నీ పేరేంటి అని అడుగుతారు. అప్పుడు ఈయన అసలు పేరు చంద్రశేఖర్ తివారీ అయితే, ఆ తివారీ అని చెప్పకుండా నా పేరు ఆజాద్ అని చెప్పి ధైర్యంగా చెబుతాడు. ఆజాద్ అంటే హిందీలో స్వేచ్ఛ అని అర్థం. ఎందుకని అలా చెప్పారంటే, మన దేశానికి స్వేచ్ఛ లేకుండా, మన భారతదేశ ప్రజలకు స్వేచ్ఛ లేకుండా బ్రిటిష్ వాళ్ళు మనల్ని బంధించి బాధించి మన దేశాన్ని వదిలి వెళ్లకుండా పరిపాలిస్తూ ఇబ్బందులు పెడుతున్నారని, మాకు స్వేచ్ఛ కావాలనే ఉద్దేశంతో నా పేరు స్వేచ్ఛ అంటే ఆజాద్ అని చెప్తారు. మీది ఏ ఊరు అని అడిగితే మాది జైలే మా ఇల్లు అని చెప్పి ఆయన చంద్రశేఖర్ ఆజాద్ చాలా ధైర్యంగా చెబుతారు. అతని ధైర్యానికి జడ్జి గారికి కోపం వచ్చి మెజిస్ట్రేట్ గారికి 15 కొరడా దెబ్బలు కొట్టండి అని చెప్పి శిక్ష విధిస్తారు. అయినా సరే చంద్రశేఖర్ ఆజాద్ ఆ 15 కొరడా దెబ్బల్ని ధైర్యంగా తింటారు, అనుభవిస్తాడు. అప్పుడు ఆ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చంద్రశేఖర్ ఆజాద్ యొక్క ధైర్యాన్ని మెచ్చుకుని ఆ రోజు నుంచి ఆయన్ని చంద్రశేఖర్ తివారీ అని కాకుండా చంద్రశేఖర్ ఆజాద్ అనేటువంటి పేరుతో ఆయన్ని పిలిచేవాళ్ళు అన్నమాట. తర్వాత ఆయన పెరిగి పెద్దవాడయ్యి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్ర పోరాట యోధుల్లో మనకందరికీ తెలిసినటువంటి భగత్ సింగ్ గారితో కలిసి, రాజగురు గారితో కలిసి, సుఖదేవ్ గారితో కలిసి అనేకమైనటువంటి పోరాటాలు చేశారు ఆయన. అయితే ఆ సమయంలో ఆయన బ్రిటిష్ వాళ్ళకు ఒక ఛాలెంజ్ కూడా విసిరారు. ఏంటంటే, జీవించి ఉన్నంతకాలం కూడా, బ్రతికి ఉన్నంతకాలం నన్ను మీరు సజీవంగా పట్టుకోలేరు అని చెప్పి వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి ఒక ఛాలెంజ్ విసురుతాడు ఆయన.
అయితే ఒకసారి భగత్ సింగ్ గారిని, రాజ్గురు సుఖదేవ్ గారిని, వీళ్ళ ముగ్గురిని కూడా ఈయన స్నేహితులు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఉన్నటువంటి వీళ్ళ ముగ్గురిని కూడా బ్రిటిష్ ప్రభుత్వం బంధించి జైల్లో పెడుతుంది. అయితే వాళ్ళని విడిపించడం కోసం జవహర్లాల్ నెహ్రూ గారు అలహాబాద్లో ఉంటే ఆయన ఇంటికి వెళ్ళి మరి మన భగత్ సింగ్ గారిని వాళ్ళని విడిపించడానికి మీరు సహాయం చేయాలని అని చెప్పి నెహ్రూ గారితో మాట్లాడి ఆయన తిరిగి వస్తాడు. వచ్చి అలహాబాద్ పార్క్లో కూర్చుని ఫ్రెండ్స్ ముగ్గురుంటే వాళ్ళతో కూర్చుని మాట్లాడుతూ ఉండగా ఈలోపు సడన్గా అనుకోకుండా ఒక ఫ్రెండు హడావుడి హడావుడిగా భయంగా వెళ్ళిపోతాడు. దాంతో చంద్రశేఖర్ ఆజాద్కి అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి ఏంటా అని జాగ్రత్త పడేలోపు పోలీసులు వచ్చి చుట్టుముట్టేస్తారు. చుట్టుముచ్చి తుపాకులు గురి పెడతారు. దాంతో చంద్రశేఖర్ ఆజాద్కి ఎవరో నన్ను పట్టించడానికి లీక్ చేశారు అన్న విషయం అర్థమైపోతుంది. కానీ ఆయన దగ్గర రివాల్వర్ ఉంది, తుపాకీ ఉంది. ఆ తుపాకీలో 6 గుళ్ళు ఉన్నాయి. కాబట్టి 6 గుళ్ళలో 5 గుళ్ళతో బ్రిటిష్ వారిపై కాల్పులు జరుపుతాడు చెట్టు చాటు నుంచి. కానీ ఇంకొక బుల్లెట్ మాత్రమే ఉంది అందులో. ఆ ఒక్క బుల్లెట్తో మహా అయితే ఒక పోలీసుని మాత్రమే కాల్చగలడు. కానీ ఈయన తర్వాత బ్రిటిష్ వాళ్ళకి దొరికిపోవాల్సి వస్తుంది. అందుకని ఇష్టం లేక ఆ ఒక్క బుల్లెట్తో మరి ఛాలెంజ్ చేశారు కదా ఆయన, బ్రతికి ఉన్నంతకాలం నన్ను మీరు పట్టుకోలేరని. అందుకని ఆ ఒక్క బుల్లెట్తో తనకి తానే కాల్చుకుని చనిపోతాడు. ఆయన చనిపోయిన తర్వాత కూడా చాలాసేపు బ్రిటిష్ వారు ఆయన శవాన్ని కూడా తాకడానికి భయం వేసి 2 గంటల పాటు అలాగే ఉంచుతారు. ఉంచి ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న తుపాకులతో ఆయన శరీరంలోకి కాల్చి బుల్లెట్లు దించి పూర్తిగా చనిపోయాడు అనుకుని నిర్ణయించుకున్న తర్వాత ఆయన తీసుకెళ్లి రహస్యంగా దహనం చేసేస్తారు. మరి అలాంటి మహానుభావుడు దేశం కోసం ప్రాణాలు విడిచిన మన చంద్రశేఖర్ ఆజాద్ చనిపోయే నాటికి ఆయన వయసు 24 సంవత్సరాలు. అలాగే మన భగత్ సింగ్ గారు ఆయన చనిపోయిన 24 రోజులకి ఆయన్ని ఉరితీస్తారు. ఆయన వయసు చనిపోయిన నాటికి 23 సంవత్సరాలు. అలాగే అల్లూరి సీతారామరాజు గారు చనిపోయేసరికి ఆయన వయసు 27 సంవత్సరాలు. ఈ విధంగా అనేక మంది దేశభక్తులు మన దేశ మాత స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం వాళ్ళ ప్రాణాలను చిన్న వయసులోనే త్యాగం చేసి మనకి దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అలాంటి దేశభక్తుల్ని మనం ఎప్పుడు స్మరించుకోవాలి, వాళ్ళకి జోహార్లు అర్పించాలి. కాబట్టి చెప్పండి, జోహార్ చంద్రశేఖర్ ఆజాద్,
జోహార్ చంద్రశేఖర్ ఆజాద్, వందే మాతరం.
వందే మాతరం, జోహార్ చంద్రశేఖర్ ఆజాద్.
జోహార్ చంద్రశేఖర్
గట్టిగా చెప్పాలి, జోహార్ చంద్రశేఖర్ ఆజాద్.
జోహార్ చంద్రశేఖర్ ఆజాద్.
మరి మీకు ఆయన కథ నచ్చింది కదా, కాబట్టి మీరు కూడా పెరిగి పెద్దవాళ్ళై దేశభక్తితో ఉండి దేశాన్ని ప్రేమించి దేశానికి మేలు చేయాలని చెప్పి మీకు తెలియజేస్తుంది.
Yes sir.
Okay, right.